నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం మద్దుల్ తండాలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం రెండవ రోజు sarpanch Devender Chauhan, special officer Nagaraju, S I Vamsi Krishna Reddy ఆధ్వర్యంలో ప్రారంభించారు. అంతకుముందు తాండా ప్రజలతోనే అవగాహన సదస్సు సమావేశం ఏర్పాటు చేసి ఆరు గ్యారంటీల పథకాలపై అవగాహన కల్పించారు. ప్రజల నుండి సమస్యలు ఉంటే ఇక్కడకు వచ్చి నివృత్తి చేసుకోవాలని వారు కోరారు. కార్యక్రమంలో sarpanch Devender Chauhan, M R O Malathi, special officer Nagaraju, S I Vamsikrishna Reddy, Congress మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, వార్డు మెంబర్లు శంకర్, బనవత్ ప్రభు, మెగావత్ లక్ష్మి, మెగావత్ జన్ని, మెగావత్ సురేందర్, మెగావత్ దేవిదాస్, మెగావత్ జంపి, ఉప సర్పంచ్ లలితా శివరాం, వీడీసీ సభ్యులు దత్తునాయక్, లింబయ్య నాయక్, మెగావత్ వసంత్ చౌహాన్, లచ్చీరాం తదితరులు పాల్గొన్నారు. Nizamabad rural reporter Surender, Drishyam news.
Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ప్రజాపాలన ప్రోగ్రాం లో భాగంగా ఈరోజు రెండవ రోజు మద్దుల తాండలో నిర్వహించబడుతుంది. అప్లికేషన్ వాళ్ళకి ఎలాంటి అసౌకర్యాలకు గురి కాకుండా అందరికీ చాలా మంచిగా కౌంటర్లు ఏర్పాటు చేసి అందరికీ అప్లికేషను మూడు కౌంటర్లు సపరేట్గా వాళ్ళకు అప్లికేషన్ ఫిల్ చేయడానికి ఏర్పాటు చేసినాము. రెండు కౌంటర్లు ఏమో ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించినది, ఒకటి జనరల్ కౌంటరు భూములకు సంబంధించిన కానీ, పోడు భూములకు సంబంధించినవి కానీ, రేషన్ కార్డులకు సంబంధించిన కానీ ఏర్పాటు చేసి ప్రజలు ఎలాంటి అవస అవస సౌకర్యాలకు గురి కాకుండా చూస్తున్నాము.
పల్లి మండల స్పెషల్ ఆఫీసర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు మద్దులతండ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో టీం మెంబర్స్ అందరూ కూడా రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం ఉదయం ఎనిమిది గంటల నుంచి అప్లికేషన్స్ తీసుకుంటున్నాము. దాని తర్వాత మనం గ్రామ సభ కూడా నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో గౌరవ సీఎం గారి సందేశం వినిపిస్తూ ప్రజలందరికీ ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని ఉపయోగించుకొని ఫామ్స్ ఫిల్ చేయాలి, ఫిల్ చేసి ఇచ్చేయాలని చెప్పేసి మేము వాళ్ళందరికీ కోరడం జరిగింది. అందరూ కూడా ప్రజలు ఇప్పటి వరకు ఆల్రెడీ ఇరవై మంది వరకు మనకు అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరికైనా దా ఫామ్ ఫిల్అప్లో ఇంకేమైనా అనుమానాలు కానీ ఇంకేదైనా డౌట్స్ కానీ ఉంటే కూడా మనం హెల్ప్ డెస్క్ అనేది పెట్టి కొంత నాలెడ్జ్ ఉన్న యువకుల్ని అక్కడ పెట్టేసి వాళ్ళకు హెల్ప్ చేయిస్తున్నాం. సో దాన్ని వాళ్ళు వాడుకొని స్వచ్ఛందంగా వచ్చేసి వాళ్ళు సంతోషంగా ఫామ్ ఫిల్ చేసి మాకు ఇస్తున్నారు. సో ఇది విజయవంతంగా నడుస్తుందని చెప్పేసి మీ ద్వారా మేము చెప్తున్నాం. సో ఇంకా మిగతా మండల ప్రజలందరూ కూడా మీ ద్వారా కోరేది ఏంటంటే ఇది ఆరో తారీఖు వరకు ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. సో ఎక్కడ కూడా ఫామ్ల గురించి ఇబ్బంది ఏం లేదు. సఫిషియంట్ ఫామ్స్ కూడా మేము పంచాయత్ సెక్రటరీలకు ఇవ్వడం జరిగింది. అది వాళ్ళు వాడుకొని ఈ ప్రోగ్రామ్ను వాడుకుంటారని చెప్పేసి మీ మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
ప్రోగ్రాంలో భాగంగా మద్దుల్ తండా గ్రామంలో ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మేము మా ఫోర్స్తో సహా పోలీసు సిబ్బందితో ఇక్కడ హాజరవడం జరిగింది. సరైన వసతులు కల్పించడం, అదేవిధంగా అన్ని సక్రమంగా జరిగే విధంగా ఎటువంటి గొడవలు కానీ ఎలాంటివి జరగకుండా మేము మా పోలీస్ శాఖ తరఫున బందోబస్తు గౌరవ మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆరు పథకాల్లో భాగంగా ఎవరైనా ఉద్యమ సమయంలో కేసులలో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయినట్టు అయినట్లయితే వారికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా తెలియకపోతే మా సిబ్బందిని అడిగినా మమ్మల్ని అడిగినా కానీ మేము దాన్ని వాళ్ళకి తెలియజేసి అప్లికేషన్ ఫామ్లో నింపే విధంగా చూసుకుంటామని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమము వచ్చే నెల ఆరో తారీఖు వరకు ఉన్నది. కావున ఎవరు కూడా అభద్రతా భావంగా కానీ లేదంటే ఈ రోజే అయిపోతుందనే ఉద్దేశంతో కానీ రష్ కావద్దని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇది నిరంతరాయ ప్రక్రియ కాబట్టి ఆరో తారీఖు వరకు కూడా ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో తీసుకుంటున్నారు అప్లికేషన్స్. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ రోజు వరకు మద్దుల తండాలో మండల లెవెల్ ఆఫీసర్లు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో రెండు టీములు విభజించి ఇక్కడ ఒకటి మరియు గోవిందపల్లి విలేజ్లో జరుగుతుంది. ఇప్పుడు మధ్యాహ్నం పూట వాడి గ్రామం మరియు ఇందిరానగర్ తాండాలో జరుగుతుంది. కావున ప్రజలు కూడా అందరూ కూడా మాకు సహకరించి క్యూ లైన్ పద్ధతి పాటించాలని చెప్పేసి కోరుతున్నాము.